The god of cricket Sachin టెండూల్కర్కే సలహా ఇచ్చాడంట ఒక హోటల్ బాయ్. అసలు ఏమిటంటే, సచిన్ టెండూల్కర్ చెన్నైలోని హోటల్కి వెళ్ళినప్పుడు కాఫీ కావాలని వెయిటర్ని అడిగితే అతను సరే అని చెప్పి సచిన్కు, సార్ మీరు ఏమీ అనుకోకపోతే క్రికెట్ గురించి మీతో డిస్కస్ చేయొచ్చా అని చెప్తే సచిన్ వెంటనే సరే అన్నాడు. అతను, సార్ మీరు బ్యాటింగ్ చేసేటప్పుడు మీరు చేతికి వేసుకునే ఆర్మ్ గార్డ్ వలన మీరు ఆడవలసిన షాట్స్ కంఫర్టబుల్గా ఆడలేకపోతున్నారు, దీంతో మీరు వీలైనన్ని పరుగులు చేయలేకపోతున్నారు అని చెప్తే ఎవరైనా సరే మామూలుగా నువ్వు నాకు చెప్పేంత వాడివా అని కోపం చేసుకుంటారు. కానీ సచిన్ మాత్రం ఏమన్నాడంటే, కరెక్ట్గా చెప్పావు, ఎవరూ దీన్ని అబ్జర్వ్ చేయలేదు, నువ్వు అబ్జర్వ్ చేసి నాకు చెప్పావు అని చెప్పి వెంటనే తన ఎల్బో గార్డ్ని రీడిజైన్ చేయించాడు. తర్వాత సచిన్ ఆ వెయిటర్ ఎవరో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆ వెయిటర్ ఎవరో మీకు తెలిస్తే చెప్పండి అని ట్వీట్ చేయగా దానికి అతని మేనల్లుడు రెస్పాండ్ అయ్యాడు. అతని పేరు గురుప్రసాద్ అని తెలిసింది.